శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. 2025 జూలై 11 శుక్రవారం రోజున మీ ఇంట్లో ఈ ప్రదేశంలో నిశ్శబ్దంగా 5 నల్ల మిరియాల గింజలను విసిరేయండి. మాతాలక్ష్మీ దీవెనలతో మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. మీ ఇల్లు సంతోషంతో నిండిపోతుంది. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ అకస్మాత్తుగా పెరగడం ప్రారంభమవుతుంది. కెరీర్ మరియు వ్యాపారంలో రాత్రీ పగలు డబ్బు సంపాదిస్తారు. ఎంత డబ్బు వచ్చినా సరిపోదు. ఎందుకంటే ఈ శుక్రవారం రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇవి చాలా సంవత్సరాల తర్వాత వచ్చాయి. అందుకే ఈ రోజు చాలా ముఖ్యమైనది మరియు ఈ రోజున మీరు ఈ 5 నల్ల మిరియాల గింజల పరిహారాన్ని తప్పక చేయాలి. ఈ పరిహారాన్ని ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి మరియు ఈ పరిహారం చేసేటప్పుడు ఏ విషయాలను గమనించాలి అనే సమాచారాన్ని మేము ఈ వీడియోలో మీకు అందిస్తాము. కాబట్టి స్నేహితులారా, వీడియోలు ముందుకు సాగుదాం. ఈరోజు చాలా ప్రత్యేకమైనది మరియు ముఖ్యమైనది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా కోరికలు నెరవేరవు. కానీ 2025 జూలై 11 శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా మీ అన్ని కోరికలు నెరవేరుతాయి. చాలామంది ఈ పరిహారాన్ని చేసి ఫలితాలను పొందారు. మీరు కూడా ఈ పరిహారాన్ని 2025 జూలై 11 శుక్రవారం రోజున చేయాలనుకుంటే దీనిని మొదట బాగా అర్థం చేసుకోండి, వినండి, ఆ తర్వాత చేయండి. మీకు తప్పక ఫలితం లభిస్తుంది. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లో ఎలాంటి దుఃఖం లేదా సమస్య ఉన్నా, దాని కారణం తెలియకపోయినా, అది పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, లేదా ఇతర దోషాలు కావచ్చు. ఈ పరిహారం చేయడానికి మీ దోషాలను తెలుసుకోవలసిన అవసరం లేదు. 2025 జూలై 11 శుక్రవారం రోజున ఈ 5 నల్ల మిరియాల గింజల పరిహారాన్ని చెయ్యండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలో అర్థం చేసుకుందాం. మొదటి విషయం, ఈ 5 నల్ల మిరియాల గింజల పరిహారం ఎవరు చెయ్యాలి? ఇది చాలా సులభం. ఈ పరిహారం మీ కోరికలను నెరవేర్చడానికి, మీ జీవితంలో ఉన్న దుఃఖాలు మరియు సమస్యలను తొలగించడానికి, లేదా మీరు పూర్తి చేయలేని పెద్ద పనులు కోసం చేయవచ్చు. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు. ఎవరి కోరికలనైనా పరమేశ్వరుడు ద్వారా నెరవేర్చాలనుకునేవారు ఈ పరిహారం చేయవచ్చు. ముఖ్యంగా ఇంట్లో సుఖం, శాంతి, ధన సమృద్ధిని పెంచాలనుకునే తల్లులు, అక్కలు ఈ పరిహారాన్ని తప్పక చేయాలి. ఎందుకంటే ఇంటిలోని స్త్రీలు లక్ష్మీ స్వరూపం.
ఇంటి లక్ష్మి ఈ పరిహారం చేస్తే ఫలితం త్వరగా మరియు గొప్పగా లభిస్తుంది. అయితే ఈ పరిహారాన్ని పెద్దవారు, చిన్నవారు, పిల్లలు ఎవరైనా చేయవచ్చు. ఈ పరిహారం అర్థమైన ఎవరైనా ఈ శుక్రవారం రోజున దీనిని చేయవచ్చు. ఎందుకంటే ఈ రోజున భగవాన్ శివుడు సులభంగా సంతోషిస్తారు. ఇప్పుడు ఈ 5 నల్ల మిరియాల గింజల పరిహారాన్ని ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో అర్థం చేసుకుందాం. 2025 జూలై 11 శుక్రవారం రోజున ఈ పరిహారం ప్రధానంగా ప్రదోషకాలంలో చేయాలి. ప్రదోషకాలమంటే సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్య సమయం. ఈ సమయంలో ఈ పరిహారం చేస్తే మీకు తప్పక ఫలితం లభిస్తుంది. కొందరు అడగవచ్చు, మేము ఉద్యోగాలకు వెళ్తాం, డ్యూటీలో ఉంటాం, సాయంత్రం ఆలస్యంగా వస్తాం, అప్పుడు ఏమి చేయాలి? అలాంటివారు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు సాయంత్రం 7 గంటలు లేదా 8 గంటల వరకు కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. కొంచెం ఆలస్యమైనా సరే ఈ రోజు చాలా అరుదైనది కాబట్టి ఈ పరిహారాన్ని తప్పక చేయండి. శుక్రవారం రోజున ఈ 5 నల్ల మిరియాల గింజల పరిహారం చేయడం ద్వారా ధన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో విఫలమవడం, ఉద్యోగంలో అడ్డంకులు వంటివి తొలగిపోతాయి. శుక్రవారం రాత్రి పడుకునే ముందు ఇంట్లో ఈ ప్రదేశంలో 5 నల్ల మిరియాల గింజలను విసిరేయండి. పెద్ద శత్రువు నుండి కూడా విముక్తి పొందుతారు. ఈ వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే 7 నల్ల మిరియాల గింజలను ఇంట్లో కాల్చడం ద్వారా దిష్టిదోషాన్ని తొలగించవచ్చు. మీ ఇంట్లో ధనం లేకపోవడం, డబ్బు నిలవకపోవడం, దిష్టిదోషం, ఇంట్లో సభ్యులు తరచుగా అనారోగ్యంతో ఉండడం, ధనం వృధా అవడం వంటి సమస్యలు ఉంటే శుక్రవారం రోజున 7 నల్లమిరియాల గింజలను కాల్చడం ద్వారా మీ జీవితంలోని అన్ని దుఃఖాల నుండి శాశ్వతంగా విముక్తి పొందవచ్చు. పెద్ద శత్రువు కూడా మీ కాళ్ల దగ్గరికి వస్తాడు. మీరు ఏమి చెయ్యాలి? 5 నల్లమిరియాల గింజలు, ఒక కర్పూరం మొక్క తీసుకోండి. ఇంట్లో ఏదైనా ఒక గదిని ఎంచుకోండి. ఆ గది ఊలలో ఈ 5 నల్లమిరియాల గింజలను కర్పూరంతో కలిపి కాల్చండి. ఆ బూడిదను బయట విసిరేయండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లో ధన సమస్యలు, అనారోగ్యం, కలహాలు, దిష్టిదోషం వంటివి తొలగిపోతాయి. నల్లరంగు వస్తువులు శనిదేవుడితో సంబంధం కలిగి ఉంటాయి. కాబట్టి ఈ పరిహారం త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. రెండవ పరిహారం, ఇంట్లో ఎక్కడి నుండి దుఃఖం వస్తుందో, ధనం రాకపోవడం, అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు వంటివి ఉంటే ఈ పరిహారం చేయండి. ఇంట్లో ఎక్కువగా బాధపడే వ్యక్తి ఈ పరిహారం చెయ్యాలి. ఆ వ్యక్తి పైనుండి 5 నల్ల మిరియాల గింజలను 7 సార్లు గడియారం వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్లో తిప్పి ఆ గింజలను 4 దిశలలో ఒక్కొక్కటి 4 వీధుల కూడలిలో విసిరేయండి. ఐదవ గింజను ఆకాశం వైపు విసిరేయండి. ఇంటికి వచ్చేటప్పుడు ఎవ్వరితోనూ మాట్లాడకండి, వెనక్కి తిరిగి చూడకండి. ఈ పరిహారం గురించి ఎవ్వరికీ చెప్పకండి. మూడవ పరిహారం, శనిదేవుడిని సంతోషపరచడానికి నల్లరంగు వస్త్రంలో 11 నల్ల మిరియాల గింజలు, కొన్ని రూపాయల నాణాలు ఉంచి పొట్లం కట్టండి. శనిదేవుడి ఆలయంలో ఈ పొట్లం ఒక అవసరార్థికి ఇవ్వండి. 7 శుక్రవారాలు ఈ పరిహారం చేయండి. మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఇప్పుడు మరో పరిహారం గురించి తెలుసుకుందాం. 2025 జూలై 11 శుక్రవారం రోజున 3 ఆకుపచ్చ యాలకుల పరిహారం చేయండి. మాతాలక్ష్మీ దీవెనలతో మీ జీవితంలోని అన్ని కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. మీ కోరికలు నెరవేరుతాయి. మీ ఇల్లు సంతోషంతో నిండిపోతుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఈ రోజున శుభయోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ 3 ఆకుపచ్చ యాలకుల పరిహారం తప్పక చేయండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి? శుక్రవారం రాత్రి 3 ఆకుపచ్చ యాలకులను మీ దిండు కింద ఉంచి నిద్రపోండి. ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా మీ జీవితంలో ధనం త్వరగా ఆకర్షితమవుతుంది. ఉదయాన్నే ఆలుకాయలు తీసి ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో వేసేయండి. మీరు ఎప్పటికీ దారిద్ర్యాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. యాలకులు మాతాలక్ష్మికి ప్రీతికరమైనవి. కాబట్టి ఈ పరిహారం మీ జీవితంలోని దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. ఇప్పుడు కర్పూరం పరిహారం గురించి తెలుసుకుందాం. కర్పూరం ఇంట్లో ఈ ప్రదేశంలో కాల్చండి. పెద్ద శత్రువు కూడా కాళ్ల దగ్గర వస్తాడు. కర్పూరం పరిహారం శత్రువులను దూరం చేస్తుంది, కుదిష్టిదోషాన్ని తొలగిస్తుంది, ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. ఒక గది మూలలో 5 నల్ల మిరియాల గింజలు, కర్పూరం కలిపి కాల్చండి. ఆ బూడిదను బయట విసిరేయండి. ఈ పరిహారం శత్రువుల ప్రభావాన్ని తొలగిస్తుంది. మరో పరిహారం, మంగళవారం రోజున హనుమాన్జీ ముందు 3 కర్పూరం మొక్కలు, 5 పువ్వులతో ఉన్న లవంగాలను వెలిగించండి. హనుమాన్ చాలీసా పఠించండి లేదా జై శ్రీరామ్, జై సీతారాం 108 సార్లు జపించండి. ఈ ధూపాన్ని ఇంటి అన్ని గదుల్లో చూపండి. ఆ తర్వాత లవంగాల బూడిదను నీటిలో కలిపి ఇంటి ప్రధాన ద్వారం వద్ద చల్లండి. ఈ పరిహారం శత్రువులను శాంతపరుస్తుంది, దిష్టిదోషాన్ని తొలగిస్తుంది. ఇతర చిన్న ఉపాయాలు: రోజూ కర్పూరం వెలిగించండి. ఉదయం సాయంత్రం కర్పూరం వెలిగించి ఓం నమఃశివాయ లేదా ఓం హనుమతే నమః జపించండి. కర్పూరం లవంగం, 2 కర్పూరం మొక్కలు, 3 లవంగాలను వెలిగించి ఓం హనుమతే నమః 100 సార్లు జపించండి. కర్పూరం నల్ల నువ్వులు, కర్పూరం నల్ల నువ్వులు జలపండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచండి. ఓం ఫలి కాళీ కళ్యాణ జపించండి. కర్పూరం పట్టిక, కర్పూరం పట్టిక ఇంటి 4 మూలల్లో ఉంచండి. వారానికి ఒకసారి మార్చండి. రాత్రి కర్పూరం, రాత్రి ఇంటి పూజామందిరంలో కర్పూరం వెలిగించండి. ఈ ఉపాయాలు చేసేటప్పుడు పూర్తి భక్తి విశ్వాసంతో చేయండి. పూజాస్థలాన్ని శుభ్రంగా ఉంచండి. స్నానం చేసి శుద్ధిగా ఉండండి. శత్రువు పేరును మనసులో జపించండి, కాని ఎవ్వరికీ చెప్పకండి. ఈ ఉపాయాలు మీ జీవితంలో సానుకూల శక్తిని పెంచుతాయి, శత్రువులను దూరం చేస్తాయి, మీకు శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తాయి.